రోజు నా ఇల్లు నా స్థలం నాకే సొంతం అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ తరఫున మా అధ్యక్షుడి మాట మాట ద్వారా మేము ముందుకు రావడం జరిగింది. ఈ రోజున మంగళగిరి ప్రాంతాల్లో దాదాపు పదిహేడు వందల ఇరవై ఎనిమిది ఇళ్లు కట్టి కంప్లీట్ గా సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయినా కూడా జనాలకి ఇవ్వటానికి మీకు బాధ ఏంటి? ఈ రోజు జనాలందరి దగ్గర నుంచి మీరు ఆ లాక్డౌన్ టైంలో కూడా అసలు వాళ్ళకి తినటానికి లేని పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులన్నీ వసూలు చేసేసి రిసీవ్డ్స్ ఇచ్చి కూడా ఈ రోజు ఇల్లు ఇవ్వకుండా ఉండటానికి గల కారణం ఏంటి? మీరు ఎందుకు ఇవ్వట్లేదు? స్థలాలు కూడా దాదాపు యాభై వేల ఎకరాలు సేకరించారు. నాలుగు నాలుగు వేల ఎకరాలు కోర్టులో ఉంటే మిగతా నలభై ఆరు వేల ఎకరాలు మీరు ఎందుకు ఇవ్వట్లేదు? మీ అవినీతి ఖజానాలు నింపుకోవటానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా? మీరు ఏం సాధించారని చెప్పి ఈ రోజు దశా దిశ యాత్రలు మొదలు పెట్టారండి. ఈ రోజు సామాన్య ప్రజలకు నిత్యావసర సరుకుల ధరలు పెంచారనా, లేదంటే పెట్రోల్ ధరలు పెంచారనా, కరెంటు బిల్లుల రేట్లు పెంచారనా, దేని గురించి మీరు ఏం సాధించారని ప్రజలకు ఏ విధమైన న్యాయం చేశారని చెప్పి ఈ రోజు ప్రజల మధ్యకు మీరు దశా దిశ యాత్రలు చేయడానికి వెళ్తున్నారు. ప్రజలకు మీరు మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి ఒక్కటి మీరు నెరవేర్చారా? మీరు ఇచ్చిన సంక్షేమ పథకాల్లో థర్టీ పర్సెంట్ ఇచ్చి సెవెంటీ పర్సెంట్ మీ ఖజానాలు నింపుకున్నారు. మిగతా ప్రజల పరిస్థితి ఏంటి? ఈ రోజు తినటానికి లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళు వాళ్ళ మంగళసూత్రాలు తాకట్టు పెట్టుకొని పది పది రూపాయలు వడ్డీలకి తీసుకొచ్చుకొని ఇల్లు మన సొంత ఇంట్లో ఉంటాంలే, కొంతవరకన్నా మనం గెటాన్ అవ్వచ్చు, అద్దెలు కట్టలేకపోతున్నాము మనం ఈ పాండమిక్ టైంలో అని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ మీ మీకు తీసుకొచ్చి డబ్బులు కట్టారు. అయినా కూడా మీరు ఇల్లు ఇవ్వకుండా ఉండటానికి గల కారణం ఏంటి? ఎందుకు ఇవ్వట్లేదు? వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం కడుపు నిండా తిండి పెట్టుకోలేకపోతున్నారు పిల్లలకి. ఈ రోజున కడుపు నిండా వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు మహిళలు. అయినా కూడా మీకు ఈ ఈ ప్రభుత్వం ఏమాత్రం కనువింపు లేదు. ఈ మంగళగిరి ఎమ్మెల్యే గారు కరకట్ట కమలహాసన్ గారు ఈ రోజు వరకు కంటికి కనిపించింది లేదు. నిన్న దుగ్గిరాల ప్రాంతానికి ఆయన దశ దిశ యాత్రలు చేయడానికి వెళ్ళారు. సిగ్గుండాలి మరి మీకు. ఎట్లా వెళ్తారు? ఏ మొహం పెట్టుకొని వెళ్తున్నారు? ప్రజలకి ఏం చేశారని చెప్పేసి మీరు ప్రజల మధ్యలోకి వెళ్తున్నారండి? ఏం చెప్పుకోవడానికి వెళ్తున్నారు? ఇంకా జనాల్ని ఏ విధంగా మభ్య పెడదాం అనుకుంటున్నారు? జనాల దగ్గర నుంచి ఏ విధంగా మాయ మాటలు చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకోవాలని చెప్పేసి మీరు ముందుకెళ్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ప్రజలకి ఆల్రెడీ కనువింపు జరిగింది. మీరు మిమ్మల్ని గద్దె దింపటానికి ప్రజలు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు. గద్దె దింపుతా దింపే ప్రయత్నం జరుగుతుంది. ప్రజలు మిమ్మల్ని గద్దె దింపుతారు. ఇంకా మీరు ఏదో ప్రజల్ని మోసం చేద్దామని మభ్య పెడదామని చెప్పి ప్రయత్నాలు మానుకొని మనం ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మీరు ముందుకెళ్ళండి. లబ్ధిదారులందరికీ వెంటనే మీరు ఇల్లు ఇవ్వాలి. లేనిచో సంక్రాంతి లోపు వాళ్లే స్వయంగా ఇళ్లలోకి వెళ్ళి గృహప్రవేశాలు చేస్తారు. వాళ్ళ మీద దాడులు జరిగినా కానీ లేదంటే కేసులు పెట్టినా కానీ మేము ధర్నాలు చేయడానికి ఏమాత్రం వెనకాడం, ముందుకెళ్తాం. జై టీడీపీ, జై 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 బాబు.